అందరూ ఎదురు చూస్తున్నా అందరూ వెయిట్ చేస్తున్న అందరూ ఎంతో ఆతృతంగా జగన్మోహన్ రెడ్డి మీద అదాని మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ కోర్ట్స్లో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ న్యూయార్క్ రీజనల్ ఆఫీస్ హండ్రెడ్ పర్ల్స్ సూట్ న్యూయార్క్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ వర్సెస్ గౌతమ్ అదాని యుఎస్ కోర్టులో ఫైల్ చేసిన కోర్టులో వేసిన డ్రాఫ్ట్ కాపీ ఇనిషియల్ డ్రాఫ్ట్ కాపీ ఈరోజు మేము ముందరగా తీసుకొని వస్తున్నాం ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఏపీ గవర్నమెంట్ లో పెద్ద పెద్ద బడా ఐఏఎస్ ఆఫీసర్లు పేర్లు నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్ లో వేయడం జరిగింది యునైటెడ్ స్టేట్స్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ న్యూయార్క్ లో ఫైల్ అయిన కేసు ఇది కేసు వన్ డా ట్వంటీ ఫోర్ సిఐవి ఎయిట్ జీరో ఎయిట్ జీరో కేసు నంబర్ దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మేము ముందరికి తీసుకొని వస్తా ఎస్సిసిఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ జూన్ ట్వంటీ జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో డిస్కౌంట్స్ తో పీపీఏ చేసుకోవాలని ఆ అగ్రిమెంట్ ఉంది తొంభై రోజుల్లో కానీ పద్దెనిమిది నెలలు దాటినా కూడా జాగ్రత్తగా వినండి పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఈ పీపీఏలు డిస్కామ్లతో డిస్ట్రిబ్యూషన్ కి చేసుకోలేదు ఎందుకు చేసుకోలేదు ఎస్సిసిఐ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ స్టేట్స్ కి పవర్ కొనుక్కోండ్రా నాయన మేము తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ పవర్ మా దగ్గర ఉందిరా అబ్బయ్యా వచ్చి కొనుక్కోండు అంటే ఒక్క స్టేట్ గవర్నమెంట్ కూడా రాలేదు ముందుకు రాలేదు రాలేదు కాదు దండ పెడతాం మాకు వద్దయ్యా మీ పవరు అన్నారు ఏమన్నారు మీ పవర్ మాకు వద్దు ఎందుకొద్దు మీకు ఎందుకు వద్దు ఎందుకు అంటే మీ రేటు అక్కడుంది మాకు కావాల్సిన రేటు ఇక్కడుంది కుదరదు రేట్లు కుదరవు సోలార్ ప్యానల్స్ కాస్ట్ తగ్గిపోతున్నాయి సోలార్ జనరేషన్ కాస్టే తగ్గిపోతుంది మాకు ఇంకా చవుకుగా వస్తుంది చీప్గా వస్తుంది తక్కువ ధరకు వస్తుంది మాకు వద్దురా బాబోయ్ అని చెప్పిన డిస్కౌంట్స్ అన్నీ ఏ డిస్కౌంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే డిస్కామ్స్ ఒకటే కాదు భారతదేశంలో ఉండే ప్రతి డిస్కామ్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రతి డిస్కామ్ భారతదేశంలో ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే పాయింట్ మాకు వద్దు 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 కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు కావాలి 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 అన్నాడు ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు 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 జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు అదే రాసింది ఇంట్లో వాళ్ళందరూ వద్దన్నారు మీ జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు సరే అంతా అయిపోయింది అందరు వద్దన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి విడ గుర్తొచ్చాడు అరే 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 మన పొట్టోడు ఉన్నాడు తాడేపల్లిలో పొట్టబ్బాయ్ ఈ పైన పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు వాడి దగ్గరికి వెళతాంరా అని ఇక్కడికి వచ్చారు ఎప్పుడొచ్చారు ఇరవై ట్వంటీ లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చారు వచ్చి ఏమన్నారు అబ్బయ అబ్బయ తొమ్మిది వేలు ఉండే అబ్బాయ మా దగ్గర ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొను అన్నాడు ఏమన్నారు ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొను అన్నాడు దాని దేముందన్నా కొంటావన్నా ఎంత ఇస్తావన్నా అన్నాడు ఎంత ఇస్తావన్నా అన్నాడు అయిపోయింది అయిపోయింది పని పరిగించింది ఫైలు అర్ధరాత్రులు పరిగెచ్చింది ఫైలు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు పాప బాలినేని వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి వాసు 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 అన్నారు వాసు బిత్తరపోయాడు ఈ ఆంద్రం ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా అని ఏమైంది అన్నాడు అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు ఏమన్నాడా అయిపోయిందా అంతా అన్నాడు అయితేనే కదా అయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు వాసన్న భయపడిపోయాడు ఈయనమ్మది ఇది ఎందుకురా మనకి లేనిపోని ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకి వెళ్ళిపోయాడు సరే దీంట్లో గొప్పతనం ఏంది లంచం తీసుకోవడం గొప్పతనం కాదు లంచం తీసుకో చాలామంది తీసుకుంటారు లంచాలు కానీ ఇదిగా అమెరికా కోట్లో మా పేరు వచ్చింది చూడు అమెరికాలో వచ్చింది మా పేరు ఏందో మీరు ఏదో అంటారు ఈ సిబిఐ కేసులు ఇక్కడ హైదరాబాద్ నాన్సెన్స్ హైదరాబాద్ న్యూయార్క్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జగన్మోహన్ రెడ్డి హాస్ గాన్ అండ్ రిజన్ టు ది హైట్స్ యుఎస్ ఈస్టర్న్ కోర్ట్ న్యూయార్క్ ఈరోజు న్యూయార్క్ లో గ్లామర్ బాయ్ ఎవరో తెలుసా జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనం ఇస్తా ఉన్నా ఇంకొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి గల్లోడా కూడా చెప్పారు ఈ డాక్యుమెంట్లో అది నాకు ఇంకా గర్వంగా ఉంది ఏంటంటే ద బ్రైబ్ టు ఆంధ్రప్రదేశ్ ఫర్ పవర్ సప్లై అగ్రిమెంట్ విచ్ వాజ్ స్లైట్లీ లార్జర్ దెన్ ది ఒడిశా పవర్ సప్లై అగ్రిమెంట్ వాజ్ గ్రేటర్ దెన్ దట్ పేడ్ టు ద ఒరిస్సా గవర్నమెంట్ అన్నారు అంటే ఒరిస్సా గవర్నమెంట్ అమాయకులు వాళ్ళకి ఏం తెలియదురా వాళ్ళకి వాడు సూట్ రావడం మా వాడు జగన్ వాళ్ళకన్నా మూడింతలు తిన్నాడు రా అన్నాడు ఎంత వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మూడింతలు తిన్నాడు రా వాడు మామూలు కాదురా అని నేను చెప్పటంలా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికా చెప్తుంది జగన్ అంత మగోడే లేడని జగన్ అంత లంచాలు తీసుకునే దాంట్లో మొగోడే లేదని చెప్తా ఉంది సరే అది పక్కన పెడతాం ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో డబ్బు ఇచ్చిన తర్వాత షర వేగంగా ఫైల్ పరిగించింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు మనం చెప్పటం రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబ్ సెట్ అయ్యిందని రాశారు ఎంత టూ హండ్రెడ్ మిలియన్ ఆంధ్రప్రదేశ్ బ్రైబ్ పేమెంట్ వాజ్ అప్రాక్సిమేట్లీ టూ మిలియన్ డాలర్స్ దిస్ ఈస్ ఆజ్ పర్ ది ఇంటర్నల్ రికార్డ్స్ ఆఫ్ అదాని టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటే వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ క్రోస్ అప్రాక్సిమేట్లీ వెయ్యి ఆరు వందల కోట్ల రూపాయలు జగన్ మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని ఎఫ్బిఐ వాళ్ళు కోర్టులో వేసిన డాక్యుమెంట్స్లో క్లియర్ గా ఇది మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నాం చదవండి జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి ప్రేమించండి ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు అను మీకు మనవి చేస్తా ఉండ ఈ అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్వించే విషయమా కాదా అని మీకు అందరికీ నేను మనవ చేస్తా ఉన్నా మంచి పని చేసిన దొంగ పని చేసిన న్యూస్లో ఉన్నాడు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనో చేస్తా ఉన్నా సరే ఈ కమిషన్ రిపోర్ట్ పక్కన పెడదాం ఒక తెల్లగడ్డ పైన ఉండడు ఒక తెల్లగడ్డ పైన ఉన్నాడు ఆయన రెడ్ అని పెట్టుకోడు ఎవరా చెప్పండి ఎంత గడ్డం పెట్టుకుంటాడు తెల్లగడ్డం అంతా చూస్తే మహా ఋషిలాగా ఉంటాడు ఆయన చూడంగానే మనకి కొంచెం వైబ్రేషన్ వచ్చేస్తుంది అంటే అంత భక్తితో ఉంటాడు ఆ క్యాండిడేట్ మా రెడ్డి గారు కానీ రెడ్డి అని చెప్పుకోడు అతను సిగ్గులే కొంచెం అబ్దుల్ కలాం రెడ్డి అబ్దుల్ కలాం రెడ్డి టూ థౌజండ్ నైన్టీన్లో జూలైలో ప్రెస్ మీట్ పెట్టాడు ఎవరెవరు ఉన్నారు ఆ ప్రెస్ మీట్లో అబ్దుల్ కలాం రెడ్డి శ్రీకాంత్ ఇంకొక ఆయన పేరు గుర్తురా యా ఇంకో మూడో వ్యక్తి కూడా ఉన్నాడు ఇలా ముగ్గురు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఐఏఎస్ ఆఫీసర్స్ రెనౌండ్ ఐఏఎస్ ఆఫీసర్స్ నీటికి నీతికి నిజాయితీకి మంచితనంకి బ్రహ్మాండమైన పేరున్న ఐఏఎస్ ఆఫీసర్స్ ఏం పెట్టారు చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు పీపీఏ తప్పు చంద్రబాబు నాయుడు టైంలో సిబిఎన్ గారి టైంలో చేసిన పీపీఏ తప్పు అన్నారు అది తప్ప కాదా నేను చెప్తా అవతల ఈరోజు ఆ ముగ్గురు పెద్ద మనుషులు నడుతున్నా ரெண்டையா ரண்டி அப்துல் கலாம் ரெட்டி ரா మా ఆఫీస్లోనే కూర్చో ఈడే ప్రెస్ మీట్ పెట్టు క్షమాపణ కోరు నాయనా క్షమాపణ కోరు చంద్రబాబు నాయుడికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ప్రేమిచ్చే లవర్ బాయ్ నువ్వు ప్రేమిచ్చే అభిమానిచ్చే నాయకుడు నీ నువ్వు ప్రేమించిన గజి దొంగ జగన్మోహన్ రెడ్డి దొంగ కాన్ మ్యాన్ అని చెప్పి ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టినైనా మీకు అన్ని విధాలుగా మేము సౌకర్యం సౌకర్యాలు ఇస్తామని కూడా మా కలాం రెడ్డి గారికి చెప్తున్నాం సిగ్గు ఉండాలి ఒక ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీషియల్గా ఉంది ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి చంద్రబాబు నాయుడిని సిబిఎన్ గారిని పేరు పెట్టి చెప్తావా ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంటు జరిగిన ఒప్పందం అని చెప్తావా సిగ్గు లేదా మీకు సిగ్గు లేదా ఇప్పుడు ఏం చెప్తారు నేను చెప్పటంలా ఎఫ్బిఐ చెప్తుంది కోర్టు చెప్తుంది అమెరికాలో ఉండే కోర్టు ఇంకొక విషయం కూడా చెప్తున్నా కలాం రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీకు కూడా నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడ సిబిఐ కేసులు జరిగినట్టు ఏడాది ఈడీ కేసులు జరిగినట్టు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నడిపిస్తానని ఈడేమి రాశారు తెలుసా జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ అంటే ఏందో తెలుసా అది ఎక్స్ప్లెయిన్ చేస్తా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ జ్యూరీ అంటే మన ఇండియన్ కోర్ట్స్లో జడ్జ్ ఉంటారు జడ్జి గారే జడ్జిమెంట్ ఇచ్చేస్తాడు అమెరికాలో అట్లా ఉండదు ఒక జ్యూరీ ఉంటుంది ప్రజల్లో నుంచి ఒక ఇరవై ముప్పై మందిని ఎంచుకొని ఆ ఇరవై ముప్పై మంది అంటే ఆ జ్యూరీ వాళ్ళు చెప్తారు ఇతను తప్పుడు చేశాడా లేదా అని కాబట్టి తప్పించుకోలేవు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా దిస్ ఈజ్ ఎ ట్రయల్ బై ద జ్యూరీ ఇట్ ఈస్ ట్రయల్ బై జ్యూరీ నాట్ బై అన్ ఇండిపెండెంట్ కోర్ట్ ఇట్స్ ఎ జ్యూరీ ట్రయల్ ఇన్ యుఎస్ కరెక్ట్గా సంవత్సరం లోపల జడ్జ్మెంట్ వచ్చేస్తుంది రెడ్డి గారు మీరు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారా దీంట్లో అందరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి అమెరికా జైల్లో బ్రెడ్ బ్రెడ్ ముక్కలే పెడతారు మీరు అన్నం తినడం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి